నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాము. ఇక ఈ రోజు వికోట మార్కెట్లో బంతిపూల స్టాక్ అనేది నిన్నటి కంటే కొద్దిగా ఎక్కువగానే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక వచ్చినప్పటికీను ధరలు అనేవి నిన్నటి ధరలే ఈ రోజు కూడా పోయాయని చెప్పుకోవచ్చు. ఇక బయట వ్యాపారస్తులు వచ్చిన దానివల్ల రేట్లు అనేవి ఏమాత్రము తగ్గలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ డిమాండ్ అనేది ఇంకా కొన్ని రోజులు ఉండ ఉండొచ్చు అని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ రోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి పది రూపాయలతో నుండి నలభై మూడు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ వచ్చేసి పది రూపాయలతో నుండి నలభై ఏడు రూపాయలు నెంబర్ వన్ క్వాలిటీ రెడ్ బంతి పూలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే బయట మార్కెట్లో కడపలంక, హైదరాబాదు, విజయవాడ సైడ్లో వ్యాపారస్తులు పూలు అమ్మడం లేదు అనేసి ఇక డిమాండ్ అనేది తగ్గడంతో ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి పూలు వచ్చేసి మనకు పది రూపాయలతో నుండి డెబ్బై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ వచ్చేసి పదహైదు నుండి ఇరవై రూపాయలు, సెంటెల్లో వచ్చేసి యాభై రూపాయల నుండి డెబ్బై రూపాయలు, ఇక పేపర్ వైట్ వచ్చేసి అరవై రూపాయలు, పేపర్ ఎల్లో వచ్చేసి అరవై అరవై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే రోజా పూలు కూడా బయట మార్కెట్లో అమ్మలేని పరిస్థితి పరిస్థితి అయితే ఉంది అనేసి వ్యాపారస్తులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి ఈరోజు వికోటా మార్కెట్లో. అందుకనేసే వికోటా మార్కెట్లో ఈరోజు కేజీ రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి తొంభై ఎనిమిది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక వేరే వేరే మార్కెట్లో వచ్చేసి ఇంకా తక్కువ పోయింది అనేసి మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, వికోటా మార్కెట్లో ధరలు అనేవి ఇలా ఉన్నాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో బంతిపూలు వచ్చేసి పది రూపాయలతో నుండి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రూపాయలు ముప్పై రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు. ఇక రెడ్ వచ్చేసి ముప్పై ఎనిమిది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలమనేరులో కూడా పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఏ రోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా మన ఛానల్లో చూపించడం అయితే జరుగుతుంది. చాలామంది వ్యూవర్స్ మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇచ్చే సమాచారాన్ని పది మంది రైతులు ఇంకా చూడాలంటే మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు కొంత ఉపయోగంగా ఉంటుంది, ఇంకొంత రైతులకి కూడా ఉపయోగం ఉపయోగ ఉపయోగంగా ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి చూసిన తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్.
రూపాయ డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు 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 అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై ఐదు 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 రూపాయలు అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు అరవై ఐదు రూపాయలు అరవై ఐదు రూపాయలు అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఆరు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, రూపాయలు, నలభై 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 రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఆరు రూపాయలు, డెబ్బై ఆరు ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై రెండు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఎనభై ఆరు రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఒక రూపాయలు, తొంభై ఒక రూపాయలు, తొంభై రెండు రూపాయలు, తొంభై రెండు రూపాయలు, తొంభై మూడు రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఆరు, తొంభై ఆరు, తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు, డెబ్బై రూపాయలు, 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 యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై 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 ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు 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 ఎన్ని నీకు?
ఎనభై రూపాయలు, ఎనభై ఐదు,
యాభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై అరవై రూపాయలు, అరవై అరవై రెండు రూపాయలు, అరవై రెండు రూపాయలు, అరవై రెండు రూపాయలు, అరవై ఐదు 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 రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, తలాకు ఒక సనా ఒకటి రూపాయలు, యాభై రూపాయలు, నంబర్ వన్, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై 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 రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు,
బాబా కண்ணே కాలు మిన్న పోడు.
రూపాయలు, యాభై రూపాయలు, రూపాయలు, యాభై రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై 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 రూపాయలు.
రూపాయలు పదహైదు రూపాయలు, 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 ముప్పై ఒక రూపాయి, ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఒక రూపాయి, ముప్పై ఒక రూపాయి, ముప్పై రెండు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు, ముప్పై నాలుగు రూపాయలు, ముప్పై నాలుగు రూపాయలు గోపాలప్ప, ముప్పై ఒక రూపాయి, ముప్పై రెండు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఒక రూపాయి, ముప్పై రెండు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు, ముప్పై ఎనిమిది రూపాయలు, ముప్పై తొమ్మిది రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒక రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఆరు రూపాయలు, నలభై ఏడు రూపాయలు, నలభై ఏడు రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, రూపాయలు, పదకొండు రూపాయలు,
ఏమన్నా ఎన్ని? రామా చూడా లొగే రామని పూలు మట్టమేస్తాడు, క్వాలిటీ తెప్పించేస్తున్నావు,
వారం పెట్టిన.
పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు,
పెద్ద అయిపోయాగా గలాట్ చేస్తున్నాడు అని. ఐదు రూపాయలు చాలా పెట్టి కూడా మంచిగా కొను.
పద్నాలుగు రూపాయలు, పదహైదు రూపాయలు.